క్రితం ఎపిసోడ్లో స్వామీజీ చెప్పిన సలహా వల్ల తమ పెద్ద కోడలిగా వచ్చిన కామరూప మోహిని యొక్క తిండి బలహీనత తెలియటంతో దాన్ని అడ్డుపెట్టుకుని కోడలతో బట్టలు ఉతికించి అంట్లు తోమించింది లక్ష్మి. ఆ తర్వాత తన వంట రుచి చూపించి కోడలిని రెండు కిలోమీటర్లు నడిపించి పచారీ సామాను మొత్తం కోడలితో గాడిద బరువులా మోయించి తెప్పించుకుంది. ఆ తర్వాత చక్కగా ఆమెకు వండిపెట్టాక ఆమె తింటూ ఉండగా చిన్న కొడుకు సురేష్ వచ్చి కోడలి కంచాన్ని లాగిపడేయటంతో లక్ష్మి సురేష్ని కొడుతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో ఇవాల్టి ఎపిసోడ్లో చూద్దాం. చిన్నప్పటినుంచి ఇప్పటి వరకు అమ్మ నన్నెప్పుడూ కొట్టలేదు. ఈరోజు కొట్టిందంటే అది దానివల్లే. అమ్మ కూడా అన్నయ్యలాగా దాని వైపుకు వెళ్ళిపోయిందా? అసలేం జరుగుతుంది ఇంట్లో అని అనుకొని తండ్రున్న గదిలోకి వెళ్ళి తండ్రితో ఇలా అంటాడు. ఏంటి నాన్న, నువ్వు ఇంటికి పెద్దయ్యుండి ఏమీ మాట్లాడట్లేదు? ఎన్ని రోజులు అన్నయ్య ఒకటే దాని వెనక పడ్డాడనుకుంటే ఇప్పుడు అమ్మ కూడా తయారైంది. అందుకు రాఘవయ్య బదులిస్తూ, ఇంకెక్కడ పెద్దరికం లేరా, మీ అన్నయ్య చెప్పా పెట్టకుండా ఒక పిల్లని చేసుకునొచ్చినప్పుడే నా పరువు పోయింది. వీధిలో ఏమని చెప్పుకోవాలి, ఊళ్ళో ఎలా తలెత్తుకొని తిరగాలి? అందుకే కదా ఇంట్లోనే పడి ఏడుస్తున్నాను. ఇక నాకు నా మాటలకి ఈ ఇంట్లో గౌరవం లేదు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అనటంతో తన తండ్రి రోజురోజుకి ఎంత డిప్రెషన్లోకి వెళ్తున్నాడో సురేష్కి అర్థమైంది. మరోవైపు కోడలి భోజనం పూర్తయ్యాక
మీ చేతి వంట చాలా బాగుంది అత్తయ్య. ఇంత చక్కటి వంట వండుతారని తెలియక నేను మీతో తప్పుగా మాట్లాడాను. సర్లేండి, కడుపు నిండా తిన్నాను. ఇక చిన్న కునుకు తీయకపోతే నా ఒళ్ళు మాట వినేలా లేదు. అయ్యో, పెరట్లో పనులన్నీ సగంలోనే ఉన్నాయి కదమ్మా. సర్లే, నువ్వెళ్ళి పడుకోలే, నేనెళ్ళి ఆ పనులు పూర్తి చేసుకుంటాను. కాకపోతే ఈ పనులు చేసుకొని సాయంత్రం వంట చేయటం అంటే స్పెషల్ ఏం చేయలేనులే అమ్మా. ఎంతో ఇంత అన్నం ఉడికించేస్తాను, కాస్త పచ్చడి అది వేసుకుని తినేద్దాంలే.
అని అనటంతో కోడలు తన మనసులో ఇలా అనుకుంటుంది
ఏంటి పచ్చడి వేసుకుని తినాలా? ఇంత చక్కటి రుచికరమైన వంట చేసే చేత్తో పచ్చడి మెతుకులు తినాలా? ఏం వద్దు.
అని మనసులో అనుకుని పైకి మాత్రం
వద్దులే అత్తయ్య, మీరింట్లో పని చూసుకోండి, నేనే వెళ్ళి ఆ పనులు పూర్తి చేస్తాను
అంటూ పెరట్లోకి వెళ్ళి పనులు చేస్తూ తెగ కునికిపాట్లు పడుతుంది కడుపు నిండిన ఆ కామరూపమోహిని. అది చూసిన లక్ష్మి తన మనసులో,
వండిందంతా నువ్వే తినేసావు కదా పాపిష్టిదానా, ఇలా నీ తిండికి వండి పెట్టాలంటే భూస్వాములైనా బిచ్చగాళ్ళైపోతారు.
ఇక మరోవైపు అసలు ఇదంతా కాదు, ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు మా అన్నయ్యని లొంగ తీసుకుని మా ఇంట్లోకి వచ్చిందో, ఆమె వెనుక ఎవరున్నారో తెలుసుకోవాలి అనుకుని సురేష్ హడావిడిగా బయటకు వెళ్ళిపోయాడు. లక్ష్మి గబగబా మళ్లీ వంట పూర్తి చేసుకుని ప్లేట్లో భర్త కోసం వడ్డించుకొని అతనున్న గదిలోకి వెళ్ళింది.
యావండి, రండి భోజనం చేద్దురుగాని. ఏమనుకోకండి, వంట చేయడం కాస్త లేట్ అయిపోయింది.
ఇంట్లో నేనున్నానని ఇప్పటికి గుర్తొచ్చిందా?
అదేంటండి అలా మాట్లాడుతున్నారు?
కాకపోతే ఏంటి, ఉదయం నుండి ఇప్పుడొచ్చి తినండి ఒక ముద్ద అంటూ పట్టుకొచ్చా. నీ పెద్ద కొడుకులాగా నువ్వు కూడా నన్ను నా పరువుని తీసిపడేస్తున్నావా అని అన్నాడు. అది విన్న లక్ష్మికి భర్త స్టేట్ ఆఫ్ మూడ్ ఏంటో అర్థమైంది. ఏమీ బదులివ్వకుండా ఉండిపోయింది. ఏంటి ఆ పిల్లని కోడలుగా చూడమన్నాను గాని ఆ పిల్ల ముందు చిన్నోని కొట్టావంటేంటి? అసలు నువ్వు నీ పెద్ద కొడుకు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అని కోప్పడ్డంతో భర్త మనసులో ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకుని,
చూడండి, నేను గాని పెద్దడు గాని ఇలా ప్రవర్తించడానికి కారణమేంటో మీకిప్పుడు చెప్పలేను. మన ఇంటికొచ్చిన సమస్య ఏంటో కొద్ది రోజుల్లోనే తీరిపోతుంది. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టండి.
అని చెప్పింది. అన్నేళ్లు కాపురం చేసిన భార్య ఒక్క విషయం దాచాల్సొచ్చిందంటే అది ఎంత ముఖ్యమైందో రాఘవకి అర్థమైంది. దాంతో మరో మాట మాట్లాడలేదు. ఇంతలో బయట్నుంచి వస్తున్న రమేష్ తన కూడా ఇంతకు ముందు పెళ్లి చూపులప్పుడు దారి చెప్పిన ఆ ఆడమనిషి రమేష్ తండ్రిని ఎదిరించి మాట్లాడడం చూసి ఆనందించిన అదే ఆడమనిషిని ఇప్పుడు రమేష్ ఇంటికి తీసుకొచ్చాడు. వాళ్ళని చూసిన లక్ష్మి,
ఎవర్రా ఈవిడా?
మా అత్తగారు అయినా ఎప్పుడు నా వెనకే పడుతూ ఇదేంటి అదేంటి అని అడగడమేనా మీ పని అని కోప్పడ్డంతో విషయం తెలుసు కనుక ఇక ఆ మాటకి బాధపడకుండా
పొరపాటున అడిగాను లేరా, లోపల తీసుకెళ్ళి భోజనం వడ్డిచ్చేస్తాను.
అని అనటంతో రమేష్కి ఒక్క క్షణం తల్లి వింతగా అనిపించింది. అయినా ఆ విషయం తనకంత ముఖ్యం కాదు గనక నువ్వు రా అత్తయ్య అంటూ అత్తగారిని లోపలికి తీసుకెళ్లాడు. లోపలికెళ్ళాక పెరట్లో పనులు చేస్తున్న తన భార్యని చూసి రమేష్కి కోపమొచ్చింది. అసలు ఈ ఇంట్లో వాళ్ళకి బుద్ధుందా అని అనటంతో లక్ష్మి అక్కడికి వెళ్ళింది.
ఏమైందిరా?
కొత్తగా వచ్చిన కోడలతో పనులు చేస్తున్నావా? ఇక లక్ష్మికి విషయం క్లియర్గా అర్థమైపోయింది గనక తన కొడుకు ఆ మాయలో ఉండి మాట్లాడుతున్నాడనుకుని తన రివర్స్ గేమ్లో తానే ఉంది.
నేను కోడలతో చెబుతానే ఉన్నానురా, నీకెందుకమ్మా ఈ పనులని. కాని కోడలే మీరు నాకు రుచిగా వండి పెట్టండి చాలు, మిగతా పనులు నేనే చేస్తానంది.
ఆ మాట విన్నాక కోడలికి రుచి వంట అనే మాటలు హైలైట్గా వినపడుతున్నాయి గాని మిగతాదేమీ అర్థంగాక ఆమెకు అంత శ్రద్ధ లేదు మిగతా వాటి మీద. అందుకే
అవునండి, నేనే అత్తయ్య గారిని వంట పనులొకటే చూసుకోండి, నాకు కావలసినవన్నీ వండి పెట్టండి చాలు, నేను ఈ పనులన్నీ చేసుకుంటానని చెప్పాను. మీరెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను వస్తాను గాని
అని చెప్పడంతో రమేష్ లోపలికి వెళ్ళాడు. లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళింది. రమేష్తో వచ్చిన ఆమె మాత్రం కోడలితో ఇలా అంటుంది.
ఏంటే నిన్ను పంపిన పనేంటి? నువ్వేం చేస్తున్నావు? నిజంగానే కోడలం అనుకుని దానికి సేవలు చేసి పెడుతున్నావా? నేనేమంత పిచ్చిదాన్ని కాదు, వచ్చిన పని కూడా మర్చిపోను లేదు. అమ్మోసలు దాని చేతి వంట రుచి భలే బాగుందమ్మా. నేను చెబుతున్నానుగా, మనం ఇప్పటి వరకు అంత రుచికరమైన వంట తినింది లేదు. ఇవాళ కోడి కూర రొయ్యల వేపుడుతో పాటు చేపల వేపుడు చేసి పెట్టింది. ఎంత రుచిగా ఉన్నాయంటే గుండెగడానం తినేశాను. అయినా ఆ తింగర్ది నేనెవరినో కనిపెట్టలేకపోయింది. నేను మనిషినే తన కోడల్ని అనుకొని సాయంత్రం కూడా నాకు వండి పెడతానని చెప్పిందే.
కూతురి మాటలు విన్నాక పెద్ద మోహినికి కూడా ఆ ఐటమ్స్ పేర్లు వినగానే నోట్లోకి నీళ్ళొచ్చాయి.
అవునా? అయితే మనం వచ్చిన పని కాస్త ఆలస్యమైనా పర్లేదులే, ముందు దీని చేత్తో రుచికరంగా వండించుకొని తిందాం
అని ఆ తల్లి కూతుర్లు మాట్లాడుకున్న మాటలు చాటుగా లక్ష్మి వింటూ ఉంటుంది. ఆమెకు విషయం పూర్తిగా అర్థమైంది.
అంటే ఈ తల్లి కూతుళ్ళు లాస్ట్ స్టెప్కి వచ్చేశారన్నమాట. అసలు వీళ్ళెందుకొచ్చారు తెలిస్తేనే గాని తప్ప వీళ్ళ పీడ వదిలించుకోలేము.
అని అనుకుని వెంటనే ఈ తల్లి మోహిని కూడా ఇంట్లోకి చేరిన విషయం చెప్పాలని లక్ష్మి గురువుగారి దగ్గరికి బయలుదేరింది. కాని దారిలో ఆమెను ఒక కారు గుద్దటంతో యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడి ఉంది. ఒక కోరికతో ఈ ఇంట్లో మనిషిని వశపరుచుకుని ఇంట్లోకి కోడలుగా వచ్చిన కామరూప మోహినిని లక్ష్మి తక్కువగా అంచనా వేసిందా? ఉన్నట్టుండి తల్లి కూడా అదే ఇంట్లోకొచ్చిందంటే ఆ మోహినిల కోరిక తీరే సమయం వచ్చిందా? అంతా తన చేతుల్లోనే ఉంది అనుకున్న లక్ష్మి చేతుల్లో నుండి పరిస్థితి జారిపోయిందా? ఈ యాక్సిడెంట్ ఎవరి ప్లాన్ అయినా అయ్యుంటుందా? ఈ ప్రశ్నలకి జవాబు దొరకాలంటే మరో ఎపిసోడ్ వరకు వేచి ఉండాలి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.